Welcome to our channel. April 19 శుక్రవారం చైత్ర pournami. ఎంతో అద్భుతమైన ఈ రోజు శ్రీ వికారినామ సంవత్సరంలో వచ్చేటటువంటి మొట్టమొదటి pournami. ఈ pournami రోజున ఆ మహాలక్ష్మి అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్లయితే సకల ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఈ pournami రోజున ఉదయాన్నే స్నానం ఆచరించి ఆ లక్ష్మీ అమ్మవారిని పద్మములతో అభిషేకం చేసి లక్ష్మీ అష్టోత్తర నామాన్ని పఠించి మట్టి ప్రమిదలో దీపారాధన చేసినట్లయితే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అదేవిధంగా ఈ రోజున ఆడవారు ఈ రంగు దుస్తులను ధరించినట్లయితే ఎన్నో శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. ఈ రంగు దుస్తులను ఈ pournami రోజున ధరించినట్లయితే అంతా కూడా శుభప్రదంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈ pournami శుక్రవారం వచ్చింది. ఈ రంగు దుస్తులను ధరించినట్లయితే మీకు తిరుగు ఉండదనే చెప్పవచ్చు. ప్రతి రంగుకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గొప్పతనం అనేది ఉంటూ రంగులు ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి, మనిషిని సంతోషంలో ముంచెత్తుతాయి. ఈ రంగులు మనసులోని భావాలను తెలియజేస్తాయి. చాలా రంగులలో జబ్బులను నయం చేసేటటువంటి గుణం కూడా ఉంటూ ఉంటుంది. దీనినే కలర్ థెరపీ అని కూడా అంటారు. ఇటువంటి రంగుల దుస్తులను ఈ pournami రోజున ధరించినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభిస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా తెలుపు, ఆరెంజ్ లేదా లేత గులాబీ, మెరూన్, పసుపు ఈ 5 రంగు దుస్తులను వీటిలో ఏ రంగు దుస్తులనైనా సరే ధరించి ఆ లక్ష్మీ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి పరమన్నాన్ని నైవేద్యంగా సమర్పించి పద్మములతో లక్ష్మీ అష్టోత్తర నామాలను పఠించి ఆ అమ్మవారిని ఆరాధించినట్లయితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఇంట సిరులు వర్షం కురుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.